నమస్తే, నేను మురళీధర్, ఫ్యాక్ట్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఎన్నికలు ముగిశాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని చర్చోపచర్చలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని కొంతమంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి అధికారం చేపడుతుందని చెప్పి మరికొంతమంది. ఈ రకంగా చర్చ జరుగుతుంది. ఏ పార్టీకి పూర్తి స్థాయిలో గెలుస్తామన్న నమ్మకం అయితే ఎక్కడా కనపట్టలేదు. అటు తెలుగుదేశం పార్టీ నేతలు స్తబ్దతగా ఉన్నారు, అగ్రనేతలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా స్తబ్దతగానే ఉన్నారు. ఎవరు మేము నెగ్గుతామని ఘంటాపదంగా చెప్పే పరిస్థితే కనబట్టలేదు. గడచిన నాలుగు ఎన్నికల్లో ఈ పరిస్థితి ఎప్పుడూ లేదని చెప్పి రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు మాకే పడ్డాదని చెప్పేసి తెలుగుదేశం కూటమి అంటుంటే, మేము చేసిన సంక్షేమ పథకాలకు మాకు పాజిటివ్ ఓటు పడిందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జరుగుతున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఎనభై ఒకటి పాయింట్ ఏడు శాతం ఓట్లు పోలయ్యాయి. రికార్డు స్థాయిలో ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. సుదూర ప్రాంతాల నుంచి హైదరాబాదు, బెంగళూరు, కర్ణాటక, బెంగళూరు, అదేవిధంగా తమిళనాడు నుంచి కూడా చాలామంది వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇదంతా తెలుగుదేశం పార్టీకి పాజిటివ్గా వేశారు. వాళ్ళు తెలుగు ప్రస్తుత ప్రభుత్వాన్ని సాగనంపటానికి వేశారని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పుకోవాలి, ఈ ఎన్నికల్లో మహిళలు కూడా పూర్తి స్థాయిలో పాల్గొన్నారు. మహిళలు, వృద్ధులు, యువకులు మేజర్ పార్ట్లో వాళ్ళు ఉన్నారు. మహిళలు ఎక్కువగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నారా అంటే లేదనే చెప్పుకోవాలి. అంటే ఉన్న మేము పర్య నేను పర్యటించిన ప్రాంతాలు కానీ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి మహిళలు అడిగిన దాన్ని బట్టి చూస్తే మహిళలు ఎక్కువగా సంక్షేమ పథకాల మీదే దృష్టి కేంద్రీకరించారు. మరొకసారి మాకు సంక్షేమ పథకాలు కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి రావాలని చెప్పేసి వాళ్ళు కోరుకున్నట్లు ప్రాథమిక సమాచారం అయితే తెలుస్తోంది. అయితే ఏలూరు విషయానికి వస్తే, ఏలూరులో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నేతలు ఆనందోత్సవాల్లో ఉన్నారు. విజయం సాధించడం ఖాయమని ఘంటాపథంగా చెప్తున్నారు. ఇరవై ఐదు వేల పైగా మెజార్టీతో విజయం సాధిస్తామని చెప్తున్నారు. అయితే ఆ పరిస్థితి ఏలూరులో ఉందా అంటే మాత్రం కొద్దిగా ఆలోచించవద్ద విషయమే. విజయం మాత్రం ఘంటాపథంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బడేటి రాధాకృష్ణ విజయం సాధిస్తారని చెప్పడంలో మాత్రం ఎటువంటి సందేహం అయితే లేదు. అయితే ఎన్నికల సమయంలోనూ ఫలితాలు ఎలా ఉంటాయో చెప్పలేము. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నేతలు మాత్రం పూర్తి స్థాయిలో స్తబ్దతగా ఉన్నారు. కనీసం ఎలక్షన్ ఎలా జరిగింది ఏంటన్నది దాని మీద విశ్లేషణ కూడా చేశారన్నది లేదు. ఎన్నికల సమయంలో, ఎన్నికల పోలింగ్ జరుగుతున్న సమయంలో తూతూ మంత్రంగా పర్యటించారే తప్పితే ఎక్కడా వాళ్ళు పూర్తి స్థాయిలో గెలాలి అని కసి మాత్రం ఎక్కడా కనబడలే. ఆ పార్టీ పార్టీ అభ్యర్థిగా ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యే ఆళ్ళ నాని కానీ, లేదా అతనికి అనుచ అనుచరులుగా ఉన్న వాళ్ళు కానీ ఎక్కడా అయితే ఆ పరిస్థితి లేదు. ప్రతి పోలింగ్ స్టేషన్ బూత్ వద్ద తెలుగుదేశం పార్టీ నేతల హడావిడి తప్పితే వైసీపీ పార్టీకి సంబంధించిన నేతలు ఎక్కడా కనీసం వాళ్ళని ఎదుర్కొనే పరిస్థితి లేదు. ఓట్లకు వచ్చే వాళ్ళని ఓట్లు వేయమని అడుగుతున్న పరిస్థితి కూడా చాలా చోట్ల కనబడలేదు. అయితే బావిశెట్టివారిపేట, కొత్తపేట, అదేవిధంగా గన్ బజారు, పన్నెండు పంపుల సెంటర్లో అయితే వన్ సైడ్ ఓటింగ్ జరిగిందని చెప్పేసి మనకు అనిపిస్తుంది ఈ సెంటర్లో. అయితే కొన్ని చోట్ల ఉద్యోగస్తులు ఉన్న ఏరియాలో సైలెంట్గా ఓటింగ్ జరిగింది, వాళ్ళు ఎవరికి వేశారో తెలియదు. ఏలూరు విషయానికి వస్తే అన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తారని చెప్పేసి కోడై కూస్తున్నారు. కానీ ఓటర్లు మాత్రం చాలా స్తబ్దతగా ఉన్నారు. హడావుడి ఎక్కువగా ఉంది, కానీ అది వాస్తవ రూపం దాల్చిందా లేదా అన్నది మాత్రం జూన్ నాలుగో తారీఖున మాత్రమే మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం అయితే తెలుగుదేశం పార్టీ మాత్రం మంచి జోష్లో ఉన్నారు. పందాలు కూడా ఒకటికి రెండిట్లు కాస్తామని చెప్తున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మాత్రం ఆ రేంజ్లో అయితే వాళ్ళ నుంచి ప్రతిస్పందన రావట్లేదు. ఎన్నిక అయిపోయింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత కనీసం మీడియా సమావేశం ఏర్పాటు చేసిన నేతలు కూడా చాలా తక్కువ ఉన్నారు. కొద్దో గొప్ప మీడియాని పట్టించుకునేది మాత్రం తెలుగుదేశం పార్టీ నేతలు, వాళ్ళైతే మేము గెలుస్తామని చెప్తున్నారు. వైసీపీ నేతలు మాత్రం మీడియాకు కూడా కనపడిన పరిస్థితుల్లో అయితే ఏలూరు నియోజకవర్గంలో అయితే నెలకొంది. జూన్ నాలుగున కానీ ఈ ఎన్నికల ఫలిత ఫలితాలు తేలే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్తబ్దతగా ఉంది, మాకు గుంభనంగా ఓట్లు అయితే పూర్తి స్థాయిలో పడ్డాయని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ మాత్రం మేము గెలిచి సాధించేస్తాం, విజయం సాధించేస్తాం, నాలుగో తారీఖున లాంఛనమే అని చెప్తున్నారు. ఇది ఏలూరులో పరిస్థితి. మరో నియోజకవర్గంలో విశ్లేషణతో మరోసారి కలుద్దాం. Thank you.